కిల్లింగ్ కాంట్రాక్ట్లో భాగంగా ఫైనల్ గేమ్లో తలపడబోతున్న సాగర్ జ్యోతిల మధ్య మంచి రిలేషన్ ఉంది కాబట్టి సాగర్ జ్యోతి కోసం తన గేమ్ని వదిలేస్తాడేమోనని బాధపడుతూ ఉంది కృతిక. అదే జరిగితే తన తాతయ్యను రక్షించుకునే అవకాశం తనకు ఉండదేమోనని ఆమె ఆలోచన. అదే సమయంలో జ్యోతి బాధగా సాగర్ వైపు చూస్తూ, నువ్వు నేను తలపడాలనేది విధిరాత. కాని మనిద్దరిలో ఎవరు గెలిచినా ఆఖరిగా చంద్రశేఖర్ని చంపినవాడే నిజమైన విజేత. కాబట్టి ఈ పోటీ నుంచి నువ్వే తప్పుకుంటే ఇక మనిద్దరం తలపడాల్సిన అవసరం ఉండదు కదా. నాక్కూడా నీతో గొడవపడడం ఏమాత్రం ఇష్టం లేదు అని అంది. ఇప్పుడు జ్యోతి కూడా ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉంది. సాగర్ జ్యోతికి చాలాసార్లు హెల్ప్ చేసినప్పటికీ పెయింటింగ్ సెక్టార్ ఆమెను 10 ఏళ్ల పైనుంచి తమ గ్రూప్లో మెంబర్గా చేసుకుని ఆమెను పోషిస్తుంది. వాళ్ళు ఆమెకు చాలా హెల్ప్ చేశారు. పెయింటింగ్ సెక్టార్ వల్లే జ్యోతి పోలీస్ జాబ్ను కూడా సంపాదించగలిగింది. అందుకే ఆమె పెయింటింగ్ సెక్టార్ ఆజ్ఞను ధిక్కరించలేకపోయింది. ఇప్పుడు తన ప్రపోజల్కు సాగర్ ఒప్పుకుంటే ఆ తర్వాత అతన్ని కలిసి క్షమాపణ చెప్పి తనతో డిన్నర్కి తీసుకువెళ్తే మొత్తం సెట్ అయిపోతుందని ఆమె మనసులోనే ఆలోచిస్తుంది. కాని ఆమె మాటలు విన్న సాగర్ పెద్దగా నవ్వుతూ, <laughs> జ్యోతి, నిజంగానే ఈ మాటలు చెప్తున్నావా? ఒకవేళ అది కరెక్ట్ అని నువ్వే అనుకుంటే ఆ అవకాశం నాకెందుకు ఇవ్వకూడదు? నీ వెనుక ఎలాగూ పెయింటింగ్ సెక్టార్ ఉంది, నీకు మరిన్ని అవకాశాలు వస్తాయి. కాని నా వెనుక ఎవరూ లేరు. ఇప్పటివరకు నేను కష్టపడి కాంపిటీషన్లో ఈ స్థితికి వచ్చాను. ఇప్పుడు నీకోసం దీన్ని వదిలేస్తే నాకు ఫ్యూచర్లో చాలా నష్టం జరుగుతుంది. ఈ విషయం నువ్వెందుకు ఆలోచించలేదు అని అన్నాడు. అప్పటికే అతని ముఖంలో ఎక్స్ప్రెషన్స్ పూర్తిగా సీరియస్గా మారిపోయాయి. అంటే ఇక మనిద్దరి మధ్య డిస్కషన్స్కి అవకాశం లేదని నాతో పోరాడాలని నిర్ణయించుకున్నావా అని అడిగింది జ్యోతి. నేను నా నిర్ణయంలో క్లియర్గా ఉన్నాను. అందులో ఎలాంటి మార్పు ఉండదు, స్థిరంగా చెప్పాడు సాగర్. అయితే సరే, ఇక ఏం జరుగుతుందో చూద్దాం అని అంటూ జ్యోతి ఒక్కసారిగా తన చేతిలో ఉన్న కత్తిని పైకెత్తి సాగర్ పైకి దూసుకెళ్ళింది. కాని సాగర్ వెంటనే ఆమె చేతిని గాల్లోనే పట్టుకుని, నువ్వు నా మీద కత్తి దూస్తావని నేనెప్పుడూ అనుకోలేదు అని చిన్నగా నవ్వుతూ అన్నాడు. సాగర్ ఇంకా ఆమెపై యుద్ధానికి సిద్ధపడటం లేదు. ఇప్పటికీ కూడా జ్యోతిని తన ఫ్రెండ్గానే చూస్తున్నాడు. అది అర్థం చేసుకున్న జ్యోతి, చూడు సాగర్, నీకు మాలినికి మధ్య ఏం పగ ఉందో నాకు తెలీదు. కానీ నువ్వు మాలినికి క్షమాపణ చెప్పి ఈ గొడవని ఇంతటితో ముగిస్తే బాగుంటుంది. అప్పుడు నాకు కూడా నీతో పోరాడాల్సిన సమస్య ఉండదు. నువ్వు ఇప్పటికే ఫ్లయింగ్ వారియర్ స్టేజ్కి చేరుకున్నావని నాకు తెలుసు. నీకింకా మంచి ఫ్యూచర్ ఉంది.
కానీ నువ్వు ఒక విషయం అర్థం చేసుకోవాలి. పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆ పళ్ళ బరువుకి ఆ చెట్టు చిన్న తుఫాను కూడా తట్టుకోలేకపోతుంది. ఇప్పుడు నీ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక్కడ నువ్వంటే ఉక్రోషం చూపించేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నీతిమంతులు అని చెప్పుకుంటున్న సీక్రెట్ కింగ్డమ్కి చెందినవాళ్లే. కాబట్టి నా సలహా విను. దీన్ని ఇంతటితో ఆపేసేయ్. వెళ్ళి మాలినికి క్షమాపణ చెప్పు అని అంది. ఆ మాటలు వినగానే సాగర్ ఒక్కసారిగా తలపైకెత్తి పెద్దగా నవ్వుతూ, <laughs> నీకు నిజంగానే నాతో గొడవ పడాలని ఉంటే డైరెక్ట్గా పోటీ పడొచ్చు. కానీ ఇలాంటి మాటలు చెప్తూ నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు అని అన్నాడు. ఇంతలో, ఏయ్ సాగర్, అసలు నిజంగా మనిషివేనా? నా కాబోయే భార్యపై పోటీ పడడానికి సిద్ధపడతావా అని ఒక్కసారిగా పెద్దగా అరిచాడు గుంపులో నుంచి లేచిన రాజీవ్. అవును, ఒక అమ్మాయితో పోటీ పడి నువ్వు గెలిచినా సరే అది గెలుపు కాదు. రాజీవ్ వెనుక ఉన్న స్టూడెంట్ కూడా పైకి లేచి పెద్దగా అన్నాడు. నువ్వీ పోటీ నుండి తప్పుకోవడం మంచిది సాగర్. కాకి ఎప్పటికీ కోకిల కాలేదు. అలాగే నువ్వు ఎన్ని మ్యాచ్లు గెలిచినా నువ్వు పనికిరాని ఇల్లరికపు అల్లుడువనే నిజం మాత్రం ఎక్కడికి పోదు. ఇంకెందుకు అనవసరంగా శ్రమ పడుతున్నావు? రాజీవ్ మళ్ళీ పెద్దగా అరిచాడు. సాగర్ వాళ్ళందరి మాటలు వింటూ ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వుతూ జ్యోతి వైపే చూస్తూ ఉన్నాడు. ఆమె నిర్ణయం తీసుకోలేని స్థితిలో ఉందని సాగర్కి కూడా అర్థమైంది. కాని సాగర్కి కూడా ఈ అవకాశాన్ని వదులుకోవాలని లేదు. అలాగని జ్యోతితో పోరాడాలనే ఉద్దేశం కూడా అతనికి లేదు. అందుకే ఇప్పుడు జ్యోతి డెసిషనే ఫైనల్ అని అనిపించింది. మరోవైపు అక్కడ జరుగుతున్నదంతా చూస్తున్న కశ్యప్ కూడా మెల్లగా లేచి మాలిని దగ్గరికి వెళ్ళి, మాలిని, అసలు నీ ఉద్దేశమేంటి? ఒక జూనియర్ మెంబర్ని సాగర్కి వ్యతిరేకంగా రంగంలోకి ఎందుకు దింపుతున్నారు? సాగర్కి నీకు ఉన్న వ్యక్తిగతమైన ద్వేషమే దీనికి కారణమా? అయినా నువ్వు ఒక మనిషిని అంత ద్వేషించాల్సిన అవసరం ఏముంది అని అడిగాడు. అప్పుడు మాలిని కశ్యప్ వైపు చూసి, డీన్, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. ఆమె నా శిష్యురాలు. అలాగే నేను పెయింటింగ్ సెక్టార్ గ్రూప్కి మాస్టర్గా వ్యవహరిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు మా గ్రూప్కి సంబంధించిన నిర్ణయాలు నేనే తీసుకోవాల్సి ఉంటుంది. జ్యోతి ఇప్పటికే 3 కాంపిటీషన్స్లో పాల్గొంది. కాబట్టి ఆమె నా దృష్టిలో జూనియర్ కాదు. నా దగ్గర ఉన్న శిష్యులలో అత్యుత్తమ శిష్యురాలు. పైగా ఆ సాగర్కు తనకున్న టాలెంట్తో ఫ్యూచర్లో ఎన్ని ఘోరాలు చేస్తాడో ఆ దేవుడికే తెలియాలి. అందుకే ఈ సీక్రెట్ కింగ్డమ్కి సంబంధించిన వ్యక్తిగా మంచి కోసం పోరాడడం నా బాధ్యత.
దానికోసమే అతన్ని ఎదుర్కోవడానికి నా శిష్యురాల్ని పంపించాను. అంతే తప్ప నా శిష్యురాలి జీవితంతో నేనెప్పుడూ ఆడుకోను అని అంది. ఆ మాటలకు కశ్యప్ ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా చూస్తూ నుంచున్నాడు. ఆమె చెబుతున్న మాటలన్నీ నిజాలు కావని అతనికి అనిపించింది. అది అర్థం చేసుకున్న మాలిని మళ్ళీ మాట్లాడుతూ, ఒకవేళ ఈ విషయంలో ఏదైనా తప్పు జరిగిందని మీరు భావిస్తే వెంటనే ఈ పోటీని ఇక్కడే నిలిపివేసి చంద్రశేఖర్ని మా సెక్టార్కు అప్పగించండి. అతన్ని అంతం చేసే అవకాశం మాకివ్వండి అని అడిగింది. ఆ మాటలు విని ప్లాట్ఫాంపై ఉన్న సెక్టార్ లీడర్స్ అందరూ ఒక్క క్షణం పాటు షాక్ అయ్యారు. ఆమె అంత ధైర్యంగా డీన్తో డీల్ చేస్తుందని వాళ్ళు ఊహించలేదు. అప్పటి వరకు మాలిని చాలా ధైర్యం కలదని, అలాగే తనకు నచ్చకపోతే ఆ వ్యక్తిని ఎంతకైనా హింసిస్తుందని ఆ సెక్టార్లో ఉన్న వాళ్ళందరూ విని ఉన్నారు. కానీ ఇప్పుడు ఆమె మాటలను, ప్రవర్తనను వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తున్నారు. సీక్రెట్ కింగ్డంలో లాంగ్వేజ్ అకాడమీ అనేది ఒక విచిత్రమైన ఆలోచన. అది మొదటి 10 సెక్టార్లతో ఆర్గనైజ్ చేయడానికి స్థాపించబడినప్పటికీ ఆ అకాడమీ నిర్ణయాలనే సెక్టార్ లీడర్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అలాగే లాంగ్వేజ్ అకాడమీలో గ్రాడ్యుయేట్ అయ్యే స్టూడెంట్స్ అవసరం మాత్రం ఆ 10 సెక్టార్లో ఉన్న ప్రధాన వ్యక్తులకు ఉంది. కాబట్టి వాళ్ళందరూ ఆ అకాడమీకి డీన్గా వ్యవహరిస్తున్న కశ్యప్ నిర్ణయాలకు లోబడి ఉండాలి. ఆ విషయం తెలిసి కూడా మాలిని డీన్తో అంత ధైర్యంగా మాట్లాడడంతో అక్కడున్న వాళ్ళందరిలో వణుకు పుట్టింది. మాలిని మాటలకు డీన్ ఎలా రియాక్ట్ అవుతాడోనని అందరూ ఊపిరి బిగబట్టి అతని వైపే చూస్తున్నారు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి వచ్చిన ముకుంద, మిస్ మాలిని, నువ్వు డీన్తో ఇలా మాట్లాడడం మంచిది కాదు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే నీ శిష్యురాలి ప్రాణం చాలా విలువైంది. ఆమె 3 కాంపిటీషన్స్లో పాల్గొన్నంత మాత్రాన సీనియర్ కాలేదు, ఇంకా జూనియర్ బ్యాచ్లోనే ఉంది. అలాంటప్పుడు మా లాంగ్వేజ్ అకాడమీ స్టూడెంట్స్ మీ జూనియర్తో ఎలా పోరాడతాడు అని ప్రశ్నించాడు. డీన్లిద్దరూ లేచి మాలినిని ప్రశ్నించడంతో ఒక్కసారిగా అక్కడి వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ఏం జరుగుతుందో తెలియని ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయినా మాలిని భయపడకుండా, ముకుంద గారు, కశ్యప్ గారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఆ సాగర్ ఎంత దుర్మార్గుడో నాకు తెలుసు. కేవలం టాలెంట్ కారణంగా అతను చేసిన చెడ్డ పనులన్నింటినీ మీరు వదిలేయగలరా? అలా చేస్తే ఈ ప్రపంచానికి మీరేం సమాధానం చెప్తారు అని గట్టిగా ప్రశ్నించింది. ఆ ప్రశ్నకి వాళ్ళిద్దరూ ఏం సమాధానం చెప్పకముందే ఆమె మళ్ళీ మాట్లాడుతూ, మీ ఇద్దరి కల్టివేషన్ పవర్ ఎంత ఎక్కువగా ఉన్నా సరే మీరంతమందికి సమాధానం చెప్పలేరు. కాబట్టి ఈ పోటీలో పెయింటింగ్ సెక్టార్లో పాల్గొనాలని మీరనుకుంటే నా శిష్యురాల్ని ఈ పోటీకి అనుమతించండి. లేదంటే నన్ను, నా శిష్యులను ఈ లాంగ్వేజ్ అకాడమీ నుంచి మినహాయించండి అని వాదించింది. ఆ మాటలు వినగానే అక్కడున్న వాళ్ళంతా షాక్ అవుతూ, అసలేం జరుగుతుంది? పెయింటింగ్ సెక్టార్ లాంగ్వేజీ అకాడమీతో గొడవ పెట్టుకుని అకాడమీ నుండి దూరమవుతుందా అని గుసగుసగా అనుకున్నారు. ఇంతలో ముకుంద ఒక్కడుగు ముందుకు వేసి, మీ ఉద్దేశమేంటి? మీరిలా బెదిరిస్తే మీ పెయింటింగ్ సెక్టార్కి లాంగ్వేజీ అకాడమీ భయపడుతుందని అనుకుంటున్నారా అని గంభీరంగా అడిగాడు. అప్పటికే అతని శరీరం నుండి కోపంతో కూడిన తేజస్సు బయటకి వెలువడుతుంది. అతను ఆగ్రహంతో ఊగిపోతున్నాడు. అతను ఏ క్షణంలోనైనా మాలినిపై అటాక్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు. అది గమనించిన కశ్యప్ వెంటనే ముకుంద చేతిని పట్టుకుని ఆపి మాలిని వైపు చూస్తూ, మీరు చెప్పింది నిజమే. ప్రపంచానికి మేం సమాధానం చెప్పి తీరాలి. ఇప్పుడు మిమ్మల్ని అడ్డుకుంటే మేం తప్పు చేసినట్లు అవుతుంది. అందుకే ఈ పోటీ ఎప్పటిలాగే కొనసాగుతుంది అని ఒప్పుకున్నాడు. కశ్యప్ నోటి నుండి ఆ మాటలు రావడంతో అక్కడున్న వాళ్ళంతా మరోసారి షాక్ అయ్యారు. పెయింటింగ్ సెక్టార్ లీడర్ ముందు లాంగ్వేజీ అకాడమీ డీన్ తలవంచాడా అనుకుంటూ అందరూ ఆశ్చర్యపోయారు. అలా వాళ్ళందరూ ఆశ్చర్యంలో ఉండగానే కశ్యప్ వెంటనే ముందుకు తిరిగి, ఈ కాంపిటీషన్ తప్పకుండా జరుగుతుంది. కానీ దీనితో పాటు నేను ఒక ముఖ్యమైన విషయాన్ని కూడా అనౌన్స్ చేయాలనుకుంటున్నాను. ఈ రోజు నుండి పెయింటింగ్ సెక్టార్ను లాంగ్వేజీ అకాడమీ నుండి బహిష్కరిస్తున్నాను. ఇకపై వాళ్ళు అకాడమీలో ఉండలేరు. అలాగే ఆ సెక్టార్లో ఉన్న మెంబర్స్ మరే ఇతర సెక్టార్స్లో చేరడానికి వాళ్ళకి అనుమతి లేదు అని చెప్పి వెంటనే స్టేజ్ వైపు తిరిగి, సాగర్, ఆఫీసర్ జ్యోతి, మీరు నా మాటలను జాగ్రత్తగా వినండి. మీ ఇద్దరి మధ్య జరిగే ఈ యుద్ధంలో మీలో ఎవరైనా సరే పోరాడకూడదని అనుకుంటే ఇప్పుడే ఓటమిని అంగీకరించి స్టేజ్ నుండి కిందకు దిగవచ్చు. లేదంటే ఈ పోరాటం మీకు జీవన్మరణ సమస్య అవుతుంది. అలాగే ఈ మ్యాచ్కు కాల పరిమితి కూడా ఉండదు. మీలో చివరి విజేత ఎవరో తేలే వరకు ఇది కొనసాగుతుంది. ఇప్పుడు డెసిషన్ మీ చేతుల్లోనే ఉంది అని చెప్పాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా ఆ ప్రదేశం మొత్తం ఆందోళనలతో గుసగుసలతో నిండిపోయింది. ఓ my God, dean sir ఇప్పుడేం చెప్పారు? పెయింటింగ్ సెక్టార్ను బహిష్కరిస్తారా? ఫ్యూచర్లో వాళ్లను అకాడమీలోకి తీసుకోరా? అంటే ఇప్పుడు పెయింటింగ్ సెక్టార్, లాంగ్వేజీ అకాడమీ రెండు శత్రువులుగా మారబోతున్నాయా? డీన్ స్పృహలో ఉండే మాట్లాడుతున్నారా లేక డ్రింక్ చేశారా?
అదే అనుమానంగా ఉంది. మ్యాచ్ కంప్లీట్ అవ్వడానికి టైం ఫిక్స్ చేశామని, ఆ టైంలోపే కంప్లీట్ చేయాలని ఇందాకే చెప్పారు కదా. మళ్ళీ ఇప్పుడు కాలపరిమితి లేదని, పోరాటం చివరి వరకు కొనసాగుతుందని ఎందుకు చెప్తున్నారు? అసలేం జరుగుతుంది? డీన్ తప్పుగా చెప్పారా? లేక మన చెవులే సరిగ్గా వినిపించడం లేదా అంటూ అందరూ రకరకాలుగా మాట్లాడుతూ షాక్ అవుతున్నారు. మీ డీన్ చెప్పింది విన్నావా సాగర్? నువ్వు ఇప్పుడే పోటీ నుంచి తప్పుకుంటే మనం ఎప్పటికీ స్నేహితులుగానే మిగిలిపోవచ్చు. సాగర్ని సూటిగా చూస్తూ చెప్పింది ఆఫీసర్ జ్యోతి. నేను ఈ పోటీలో గెలుస్తానని నా స్నేహితులకు మాటిచ్చాను కాబట్టి వెనక్కి వెళ్ళలేను. ఇక మనం దీని గురించి మొదలు పెట్టక తప్పదు. కానీ మనం కూడా ఇప్పటి వరకు ఫ్రెండ్స్గా ఉన్నాం కాబట్టి ఈ మ్యాచ్లో మొదటి 3 మూవ్స్ నువ్వు చేయడానికి నీకే ఫస్ట్ ఛాన్స్ ఇస్తాను. సాగర్ కూడా సీరియస్గా సమాధానం చెప్పాడు. నిజానికి జ్యోతితో తలపడాలని సాగర్ ఎప్పుడూ కోరుకోలేదు. కానీ ఇప్పుడు తప్పనిసరి పరిస్థితి ఎదురైంది కాబట్టి అతనికి కూడా వేరే మార్గం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో జ్యోతిపై అటాక్ చేయడానికి కూడా అతనికి మనసు రావడం లేదు. అందుకే మొదటి 3 మూవ్స్కి జ్యోతికి అవకాశమిచ్చాడు. దాంతో జ్యోతి ఇక తప్పదన్నట్లుగా తన మొదటి అడుగు వేయడం కోసం సాగర్ వైపు కదిలింది. ఆమె ప్రోఫౌండ్ మాస్టర్ 7th లెవెల్లో మాత్రమే ఉంది. కానీ పోరాటానికి సిద్ధమైన వెంటనే ఆమె శరీరంలో ఉన్న శక్తి యాక్టివేట్ అయి ఆమె శరీరం చుట్టూ కాంతి ప్రకాశించింది. అది చూసిన వెంటనే స్టూడెంట్స్ అందరూ ఆశ్చర్యపోయారు. ఈ అమ్మాయికి ఇంత పవర్ ఉందా? కానీ ఈమె కల్టివేషన్ లెవెల్ సాగర్ కన్నా చాలా తక్కువగా ఉందని విన్నానే అని ఇంట్రెస్టింగ్గా అన్నాడు ఒక స్టూడెంట్. ఈమె చాలా అందంగా ఉందని మాత్రమే నేను అనుకున్నాను. కానీ ముగ్గుర్ని ఓడించిన సాగర్ను కూడా సవాల్ చేసే శక్తి ఉందని ఊహించలేదు. Beauty with power, awesome combination, మరో స్టూడెంట్ ఉత్సాహంగా అన్నాడు. అందుకే పెయింటింగ్ సెక్టార్ ఈమెను బరిలోకి దింపి ఉంటుంది. కనీసం ఈ అమ్మాయి అయినా ఆ సాగర్ని ఓడిస్తుందేమో చూడాలి అని అన్నాడు పక్కనే ఉన్న మరో స్టూడెంట్. ఆమె ధైర్యంగా సాగర్కు ఎదురు వెళ్లడం చూసిన స్టూడెంట్స్ అందరూ తమకు తెలియకుండానే జ్యోతికి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. దాంతో వాళ్ళందరి కోలాహలం మధ్య జ్యోతి తన చేతిలోని కత్తిని ఊపుతూ సాగర్ ముందుకు వెళ్ళింది. తన స్నేహితురాలితోనే తలపడబోతున్న సాగర్ ఈ ఫైట్లో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాడు? మాలిని వల్ల సాగర్ జ్యోతిల మధ్య ఉన్న స్నేహం శత్రుత్వంగా మారబోతుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.